Praise the lord, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, మరి ప్రార్థనా ఛానల్ని వీక్షిస్తున్న ప్రియులారా, పరిశుద్ధాత్మ కార్యములను మా ప్రోగ్రాంను వీక్షిస్తున్న ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములు. మరి ఈనాడు అన్య భాషలు గురించిన మరి ఐదో భాగంలోకి మనం అడుగుపెట్టి ఉన్నాం. మరి అన్య భాషల్లో గురించిన మరి ప్రసంగాలు దాదాపుగా నాలుగు భాగాల గురించి మనం విని ఉన్నాం. అన్య భాషలు అంటే ఏంటి, అన్య భాషలకు ఉన్న పేర్లు ఏంటి, మరి అన్య భాషలు పాత నిబంధనలు ఉన్నాయా, క్రొత్త నిబంధనలు ఉన్నాయా, మరి వాటికి ఉన్న తేడాలేంటి, ఇంకా ఇలాగ అనేక లోతైన విషయాలు తెలుసుకున్నాం. చూడండి, ఇంకా ఇప్పటి వరకు మనం బ్రాడ్గా తెలుసుకున్నాం. హల్లెలూయా. అయితే రాబోయే రోజుల్లో ఇదివరకు గతంలో చెప్పబడిన ప్రతి ఒక్కొక్క మాటను గురించి మనం లోతుగా తెలుసుకోబోతున్నాం. హల్లెలూయా. మనం ఒక బైబిల్ని ఒక డీపర్ స్టడీ మనం చేయబోతున్నాం. అయితే ఇక్కడ ఏంటంటే మొట్టమొదటిగా మీకు పరిచయం చేయడం కోసము అన్య భాషల గురించి బ్రాడ్గా అనేక రెఫరెన్స్లు ఏవి కూడా వివరించకుండా, ఎక్స్ప్లెయిన్ చెప్పకుండా చెబుతూ వస్తున్నాం. హల్లెలూయా. అయితే ఈ నేడు అన్య భాషలు గురించిన ఐదో భాగంలో మనం అడుగుపెట్టి ఉన్నాం. ఈ ఐదో భాగంలో మనం ప్రధానంగా మూడు విషయాలు తెలుసుకుంటున్నాం. మొట్టమొదటిగా ఏంటంటే అన్య భాషలు ఏంటవి, అవి ఏంటి, దేనికి సంబంధించినవి మొట్టమొదటిగా తెలుసుకోబోతున్నాం. రెండవదిగా అన్య భాషలు ఎన్ని రకాలుగా ఉంటున్నాయి, అన్య భాషలు ఎన్ని రకాలు. మూడవదిగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అన్య భాషలు మరి మాట్లాడారా అన్న ఈ మూడు విషయాల గురించి మనం తెలుసుకుందాం. దయచేసి తల వంచుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం, ధ్యానిద్దాం. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రము తండ్రి, రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన, మహోన్నతుడా, మహిమాన్వితుడా, మహాగణుడా మీకు స్తోత్రం, ఉన్నతుడా, అత్యున్నతుడా మీకు స్తోత్రం తండ్రి. ఇదిగో నాయన ఈ సమయంలో ప్రభు అయ్యా నీ వాక్యాన్ని బోధిస్తుండగా నాయన తండ్రి నా జ్ఞానంతో కాకుండా నాయన వాక్చాతుర్యంతో కాకుండా ప్రభు నా తెలివి బుద్ధితో కాకుండా నాయన కేవలం మీ కృపతో నాయన అయ్యా మీకు మారుగా అయ్యా మీకు బూరగా వాడబడునట్లుగా నన్ను వాడుకోమని వేడుకుంటూ వాక్యాన్ని వినేవారికి నాయన అయ్యా ఇదిగో వాక్యం వింటుండగా వారికి వెలుగు కలుగునట్లుగా కృప దయచేయండి నాయన. అయ్యా ఇదిగో తండ్రి వాక్యం వింటుండగా వారి ఆత్మీయతలు తెరవ తెరిపింపజేయండి నాయన తండ్రి. వారికి వినే శక్తిని అయ్యా కృపను దయచేయమని వేడుకుంటూ వారిని ఆశీర్వదించమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, నేటి వాక్య సందేశముగా మార్కు రాసిన సువార్త పదహారో అధ్యాయం పదిహేడు వచనం చదువుకుందాం. నమ్మిన వారిని వలన ఈ సూచక్రియలు కనబడును, ఏవనగా నా నామమున దయ్యములు వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకైనది ఏదైనాను మీరు త్రాగిన ఎడల అది వారికి మీకు ఏ హాని జరగదని ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ మనం మార్కు ఈ పదహారు అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చూచినట్లయితే పద్నాలుగు వచనంలో ఆ పదకొండు మంది శిష్యులు వాళ్ళు ప్రభువైన యేసుక్రీస్తుల వారు మరణమైన పిమ్మట వారు ఏంటంటే భయాందోళన చెంది, అలాగే యోహాను రాసిన సువార్త ఇరవై అధ్యాయం పంతొమ్మిది వచనం మనం చదువుకుంటే, ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులందరికీ భయపడి తాము కూడిన ఇంటి తలుపులు మూసుకొని ఉంటుండగా అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు వారు అలాగా తలుపులు మూసుకొని లోపల ఉండి మరి ప్రార్థన చేసుకుంటూ భోజనం తినే సమయంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ప్రత్యక్షమై వారితో మాట్లాడుతూ వారిని హెచ్చరిస్తూ వారిని భయాన్ని తొలగిస్తూ వారిని గద్దిస్తూ వారికి ఇంకేంటంటే దేవుడు కొంత పని భారాన్ని అప్పగిస్తూ వారితో మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడుతున్న సమయంలో మరి ప్రభువైన యేసుక్రీస్తుల వారు వారితో కొన్ని ప్రవచన రీతిగా మాట్లాడుతున్నాడు, వాగ్దాన రీతిగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఏంటి ఆ వాగ్దానం ప్రవచనం అంటే ఇక్కడ ఐదు విషయాలు చెప్తున్నారు. ఏంటంట, ఏమనగా నా నామమున దయ్యాలు వెళ్ళగొడతారు, నా నామమున క్రొత్త భాషలు మాట్లాడుదురని అలాగా ఐదు విషయాలు చెప్తున్నారు. చూడండి, ఇక్కడ దేవుడు వాళ్ళకి రాబోయే పరిశుద్ధాత్మ కార్యాలను గురించి మరి పరిశుద్ధాత్మ కార్యముల గురించి దేవుడు వారికి విశదపరుస్తున్నట్టుగా వారికి చెబుతున్నట్టుగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు చెప్పిన దాదాపుగా అరవై రోజుల్లో ఆయన చెప్పిన ప్రవచనాలను కూడా నెరవేరుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మార్కు పదహారు పదిహేడు వచనంలో చెప్పబడిన ఈ వాగ్దానాలన్నీ కూడా కేవలం అరవై దినాల్లో వారు అవన్నీ పొందుకున్నట్టుగా అనుభవిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మనము ఇక్కడ అన్య భాషలు అంటే ఏంటివి, దేనికి సంబంధించినవి, ఏంటి ఆ లాంగ్వేజెస్ ఏంటి అంటే అన్య భాషలు అనేవి మొట్టమొదటిగా అన్య భాషలో మనం మూడు విషయాలు మనం చూడగలం. ఏంటంటే అన్య భాషల్లో భాషలు ఉంటున్నాయి, అంటే మాటలు ఉంటున్నాయి. మొట్టమొదటిగా ఈ లాంగ్వేజ్లో భాషలు అంటే మాటలు ఉంటున్నాయి. రెండవదిగా ఈ అన్య భాషలో ఏమున్నాయంటే కొన్ని శబ్దాలు దాగి ఉన్నాయి. హల్లెలూయా. మూడవదిగా కొన్ని క్రియలు, యాక్షన్స్ దాగి ఉన్నాయి. మొట్టమొదటిగా అన్య భాషల్లో ఏమున్నాయంటే మూడు ప్రాముఖ్యమైన విషయాలు దాగి ఉన్నాయి. ఎన్నో ఉన్నాయి, కేవలం మనం ప్రాముఖ్యమైన వాటిని తెలుసుకుంటున్నాం. హల్లెలూయా. వాక్యాధారంగా ఉంటున్నాయి, వాక్యానికి ఆధారమైన వాటిని మాత్రమే మనం తెలుసుకుంటున్నాం. మాటలు ఉంటున్నాయి, శబ్దాలు ఉంటున్నాయి, క్రియలు ఉంటున్నాయి. ఏంటి ఆ మాటలు, ఏంటి ఏంటి ఆ శబ్దాలు అంటే మనం చూద్దాం. చూడండి, ఈ అన్య భాషలు ఏంటంటే దాదాపుగా ఒక ఐదు ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. మొట్టమొదటిగా అవి హెవెన్లీ లాంగ్వేజెస్ అంటారు, పరలోకానికి చెందినవి, పరలోక సంబంధమైనవి. ఆ భాష, ఆ శబ్దాలు కావచ్చు, ఆ మాటలు కావచ్చు, ఆ క్రియలు, అవన్నీ they are belongs to heavenly languages, పరలోకానికి సంబంధించినట్టుగా మనం చూస్తున్నాం. మనం చదువుకుందాం. ఒకటో కొరింథీ పదమూడో అధ్యాయం మొదటి వచనంలో అపొస్తలుడైన పౌలు ఇలా అంటున్నాడు, మనుషుల భాషతోనూ దేవదూతల భాషతోనూ, అంటే అక్కడ అపొస్తలుడైన పౌలు నేను మనుషుల భాషను మాట్లాడగలను, దేవదూతల భాషలు కూడా నేను మాట్లాడగలను. హల్లెలూయా. ఎందుకంటే ఒకసారి చెప్తామట, నేను మధ్యాకాశమునకు మూడవ ఆకాశమునకు నేను కొనుపోబడినప్పుడు అక్కడ దేవదూతలతో మాట్లాడుతూ నేను వింటిని చూచినని ఒక సందర్భాన్ని, తన అనుభవాన్ని అక్కడ తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఏంటంటే అన్ని భాషలు అనేటి పరలోక సంబంధమైనవి. ఇంకా మనం ఇంకొక వాక్యం చూసుకున్నట్లయితే రెండవ అర్థం ఏంటంటే స్తుతులకు సంబంధించినవి, కృతజ్ఞతా స్తుతులకు సంబంధించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక వాక్యం చదువుకుందాం. నూట యాభై ఒక కీర్తన చివరి వచనం ఆరో వచనం చూచినట్లయితే, సకల ప్రాణులు యెహోవాను స్తుతించెదరుగాక, యెహోవాను సన్నుతించుడి అని రాయబడింది. హల్లెలూయా. ఇదేంటి? సకల ప్రాణులు, సకల ప్రాణుల మనుషులు కాకుండా ఆకాశ పక్షులు అన్ని దేవుడు చేసిన ప్రతి ఆ సృష్టి అంతా కూడా ఉంది. సకల ప్రాణులు యెహోవాను ఎలా స్తుతిస్తాయి? హల్లెలూయా. ఎలాగ అవి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తాయి? ఉదాహరణకు చూస్తే మనం మనం ఇంటిలోంచి బయటకు వస్తే ఆ కాకులు ఉదయం లేచిన వెంటనే మొదటగా అవి వాటి శబ్దాలతో వాటి భాషలతో మరి దేవుని స్తుతిస్తూ ఉంటాయి. దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లించి ఈ అనుదిన ఆహారం మాకు దయచే ప్రభు అని ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాయి. అదేంటన్నా మాకు అది అర్థం కాలేదంటే బైబిల్లో చూద్దాం, ఒక వాక్యం చదువుకుందాం. ఇక్కడ మనం ఏం తెలుసుకుంటున్నాం? సకల ప్రాణులు దేవుణ్ణి స్తుతిస్తున్నాయి. వాటి భాషల్లో, వాటి శబ్దాల్లో, వాటి క్రియల్లో అవి దేవుణ్ణి స్తుతిస్తున్నాయి, కృతజ్ఞత చెల్లిస్తున్నాయి. మరి యోబు రాసిన గ్రంథము పన్నెండో అధ్యాయము ఏడవ వచనం ఎనిమిదో వచనం మనం చదువుకున్నట్లయితే, అయినను యోబు గారు అంటున్నారు, అయినను మృగములను విచారిస్తే అవి మీకు బోధిస్తాయి, ఆకాశ పక్షులను విచారిస్తే అవి నీకు తెలియజేస్తాయి, సముద్ర చేపలను నువ్వు అడిగితే అవి మీకు బోధిస్తాయి. ఏం బోధిస్తాయి? ఏమి చెబుతాయి? ఏమి మీకు తెలియజేస్తాంటే అవి దేవుణ్ణి ఎలా స్తుతిస్తున్నాయో, దేవుడు వాటికి ఇచ్చిన మేలును బట్టి, ఆహారాన్ని బట్టి, వాటికి ఇచ్చిన వసతులను బట్టి దేవునికి ఎంతగా స్తుతి చెల్లిస్తున్నాయో, కృతజ్ఞత చెల్లిస్తున్నాయో మీకు తెలియజేస్తాయని అక్కడ యోబు గారు అంటున్నారు. అలాగే ఇంకొక వాక్యం చదువుకుందాం. పంతొమ్మిది కీర్తన మొదటి వచనంలో మనం చూస్తే కీర్తనకారుడు అంటున్నాడు, ఆకాశములను దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనులను ప్రచురించుచున్నది, పగలు బోధ చేస్తున్నది, రాత్రి జ్ఞానాన్ని తెలియజేస్తా ఉంది. అయితే వాటికి భాష ఉందా? లేదు. మాటలున్నాయా? లేవు. వాటికి అయితే వాటి స్వరము వినపడడం లేదు. కానీ ఎలా చెప్పి ఎలాగా దేవుని స్తుతిస్తున్నాయంటే ఒక వాటికి అప్పగించిన క్రియలు అవి కొన్ని యాక్షన్స్ చేయడం ద్వారా దేవుని స్తుతిస్తున్నాయంట. అలాగే ఇంకొక వాక్యం చదువుకుంటే ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే, అంతటా పరలోకమందును భూలోకమందును భూమి కిందను సముద్రములోను ప్రతి ఆ సృష్టమును అనగా వాటిలో ఉన్న స్వరమును ఆ సింహాసీనుడై ఉన్న వానికి గొర్రెపిల్లకు స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములకు కలుగునుగా కానీ వారు స్తుతిస్తున్నారంట. పరలోకంలో అక్కడ వారు చూచినట్లయితే నాలుగు కేటగిరీస్, నాలుగు చోట్ల నుంచి ఏంటంటే పరలోకంలోని కేటగిరీ అనుకుందాం, తర్వాత భూమి, భూమి తర్వాత భూమి తర్వాత భూమి కింద ఉన్నటువంటి సముద్రం, సముద్రం కింద ఉన్న పాతాళము, ఇలాగ నాలుగు చోట్ల ఉన్నటువంటి దేవుడు సృష్టించిన సృష్టి అన్నీ కూడా, ప్రతి సృష్టి కూడా దేవుని స్తుతిస్తున్నాయంట. దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. అయితే మనుషులమైన మనము, మానవులైన మనము దేవుణ్ణి మనం సరిగా స్తుతులు చెల్లించలేకుండా ఉంటున్నాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేకపోతున్నాం. అదేంటన్నా మేము మరి మేము మాట్లాడే మా ప్రార్థనలో, మేము డైలీ మేము మాట్లాడే మా భాషల్లో దేవుణ్ణి మేము స్తుతిస్తున్నాం కదా, మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం కదా అంటే hallelujah. No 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 no. మనము దేవుడు మనకెన్నో మేలు చేసేటప్పుడు మనం వాటి కొన్ని మర్చిపోతూ ఉంటాం, తెలియకనే మనం గుర్తించుకునే మనం మర్చిపోతుంటాం. హల్లెలూయా. ఉదాహరణకి ఒక విషయం మీకు చెబుతాను చూడండి. ఈ దినము ఉదయం లేచిన వెంటనే మీరు దేవుని స్తుతించారా? మీరు దేవుని స్తుతిస్తున్నారా? ప్రభువా, ఇదిగో ఈ దినం చూడడానికి, అంటే మరణానికి అప్పగించకుండా ఈ దినం చూడడానికి గొప్ప కృపనిచ్చే ప్రభా మీకు స్తోత్రం, వేలాది స్తోత్రములని స్తుతిస్తున్నాం, మర్చిపోతున్నాం.
హల్లెలూయా. అలా ఎన్ని దినాలు నువ్వు మర్చిపోయావో. హల్లెలూయా. ఈలాగూ ఎన్నో విషయాలు దేవునికి నువ్వు కృతజ్ఞత చెల్లించకుండా, దేవుని స్తుతించకుండా, దేవుని మహింపరచకుండా ఎన్నో విషయాలు మర్చిపోతా ఉన్నావు. మరి క్రొత్త నిబంధనలు చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కొంతమందికి స్వస్థపరిచినప్పుడు, అంటే ఆ మత్తయి రాసిన సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై వచనంలో ఒక ఇద్దరు గుడ్డి వారిని స్వస్థపరిచి తర్వాత వారికి దేవుడు ఒక హెచ్చరికిస్తున్నాడు, ఇదిగో మీరు ఎవరితోనూ చెప్పకు సుమి అంటే దేవుడు చెప్పిన కొలది వారు ఆ ప్రాంతాన్ని గలిబిలి చేసేశారు. దేవుణ్ణి ఎంతగానో స్తుతించి ఆ ప్రాంతం అంతా దేవుని మహింపరిచారు. మరి అలాగే ఇంకొక చోటు చూస్తే మార్కు ఒకటో అధ్యాయం నలభై వచనంలో చూస్తే ఒక కుష్ఠరోగిని దేవుడు బాగు చేసినప్పుడు నువ్వు కూడా ఎవరితో చెప్పకు సుమి అంటే ఆ వ్యక్తి చెప్పిన కొలది ఆ ప్రాంతం అంతా కూడా దేవుణ్ణి ఆ నామాన్ని ఘనతను వ్యాపింపజేసినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే మార్కు రాసిన సువార్త ఏడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుంచి ముప్పై తొమ్మిదో వచనం చూస్తే ఒక చెవిటి నత్తి గలవాడిని దేవుడు స్వస్థపరిచి నీవు కూడా ఎవరితో చెప్పకు సుమి అంటే అతను ఉండలేకుండా మరి లోకమంతటా వెళ్ళి చెప్తున్నాడు. హల్లెలూయా. ఏ ఎందుకంటే వారు దేవుడు చేసిన మేలును బట్టి దేవుని మహింపరచకుండా ఉండలేకపోతున్నారు. ఆ ప్రేమ అలాంటిది. హల్లెలూయా. చూడండి, మా ఆత్మీయ జయ దైవజనులు మరి పీకే మాథ్యూస్ గారు మరి అపోస్తుల వంటి పరిచర్య జరిగించారు. ఆయన ఎప్పుడు ఒక పాట పాడుతుంటారు మా సంఘంలో, నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట. ఏంటంటే ఆ పాట, ఇప్పుడు వాక్యం వింటున్న మీకు చాలామంది మరి బోధకులు కావచ్చు, వాక్యాన్ని చెప్పే మరి సేవకులు కావచ్చు, చాలా సంఘాలు కూడా ఈ పాట తెలియకపోవచ్చు, కొంతమందికి తెలుసు. ఏంటంటే ఆ పాట, ఉండజాలము ఊరకుండజాలము, ఉండజాలమయ్యా చెప్ప కుండజాలము, ఉండజాలమయ్యా చెప్ప కుండజాలము, కన్న విన్న వాటిని గూర్చి ఎవరికైనా చెప్పకుండా ఉండజాలము ఊరకుండజాలము, ఉండజాలమయ్యా చెప్ప కుండజాలము. హల్లెలూయా. ఎంత మంచి పాట. అది పాడుతుంటే ఆత్మలో నాట్యం చేయడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. ఏంటంటే అలా దేవుని మేలు పొందుకున్న వాళ్ళు మిర్యాము ఎలాగో ఆ ఎర్ర సముద్రం నుంచి బయటకు వచ్చినప్పుడు ఎలాగ తంబుర తీసుకుని పాడుతుందో ఆ పాటను అది కృతజ్ఞతగా స్తుతిగా మనం చూడగలం. హల్లెలూయా. ఇలాగూ మనము తెలుగులో మనం ప్రార్థన చేసేటప్పుడు, మన దేవునికి స్తుతులు చెల్లించేటప్పుడు మనం సరిగా దేవుని స్తుతించకపోవచ్చేమో, కానీ ఒక వ్యక్తి అన్య భాషలతో స్తుతులు చెల్లించేటప్పుడు ఆ వ్యక్తి ఏ విషయాల్లో దేవునికి స్తుతించడం మర్చిపోయాడో, ఏ విషయాల్లో దేవునికి ఘనత రావడం, ఏ విషయాల్లో దేవుణ్ణి మహింపరచడం మర్చిపోయాడో అవన్నీ కూడా అన్య భాషలో భర్తీ అయిపోతాయి. హల్లెలూయా. గనుక నువ్వు అన్య భాషలో మాట్లాడుతున్నావంటే తెలుగులో దేవుణ్ణి స్తుతించే దానికంటే, తెలుగులో కృతజ్ఞతలు చెల్లించే దానికంటే అన్య భాషల్లో నువ్వు దేవుణ్ణి అన్య భాషల్లో మాట్లాడేటప్పుడు దేవునికి రావాల్సిన స్తుతులు, కైసరునికి చెల్లించవలసిన కైసరునికి, దేవునికి చెల్లించవలసిన దేవునికి చెల్లించవలసిన అవన్నీ కూడా దేవునికి చెల్లించబడతాయి. జగ్దోర్ యా సెలమె రౌదన హెలబె శారాలవ. హల్లెలూయా. అది ఏంటంటే అన్ని భాషలు దేనికి సంబంధించినవంటే స్తుతులకు, కృతజ్ఞత అర్పణలు చెల్లించడానికి సంబంధించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగే చూడండి, అన్య భాషలు, ఈ కొత్త భాషలు ఇంకా దేనికి సంబంధించినవి అన్న అంటే ప్రార్థనకు చెందినవి. హల్లెలూయా. ప్రార్థన భాషకు చెందినవి. హల్లెలూయా. చూడండి, ఒక మాట చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేస్తున్నాడంట. ఏంటి ఆ సహాయము? ఏలైనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఆత్మ తానే మన పక్షమున హల్లెలూయా ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. మనలో ఉండి నువ్వు ఇది మర్చిపోయావు, ఇలా ప్రార్థన చేయి, ఇది ప్రార్థన చేయి, అలా ప్రార్థన చేయి. హల్లెలూయా. అంటే అదేంటన్నా మేము తెలుగులో ప్రార్థన చేస్తున్నామే, దశమ భాగ ప్రార్థన, దినదిన ప్రార్థన, స్తుతి ప్రార్థన, ఆ ప్రార్థన, ఈ ప్రార్థన, ఉపవాస ప్రార్థన అన్నీ చేస్తూ ఉన్నాం. ఇంకా కొరత ఉందంటే ఎస్, కొరత ఉంది. హల్లెలూయా. మనం తెలుగులో ప్రార్థన చేసేటప్పుడు మనము ఏంటంటే తెలుగులో ప్రార్థన చేసేటప్పుడు అది ఏంటంటే దేవునికి ఇంపుగా ఉండకపోవచ్చు. తెలుగులో ప్రార్థన దేవునికి ఏంటంటే దేవునికి ఇష్టకరంగా ఉండకపోవచ్చు, దేవుడు వాటికి జవాబు ఇవ్వకపోవచ్చు, దేవుడు ఒప్పుకోకపోవచ్చు. కానీ ఒక వ్యక్తి అన్య భాషల్లో ప్రార్థన చేసేటప్పుడు అది దేవునికి ఇష్టమైన దేవునికి ఇంపైన ప్రార్థనగా ఉంటుంది, దేవుడు జవాబిచ్చే ప్రార్థనగా ఉంటుంది, దేవుడు ఒప్పుకునే ప్రార్థనగా ఉంటుంది, దేవునికి యుక్తమైన ప్రార్థనగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనం అన్య భాషలో ప్రార్థన చేస్తుంటే వెంటనే దేవుడు చూడడం ప్రారంభిస్తుంటాడు, రెస్పాండ్ రెస్పాండ్ అవ్వడం ప్రారంభమవుతూ ఉంటుంది. హల్లెలూయా. కనుక చూడండి, అందుకే యూదా గ్రంథంలో అంటే యూదా పత్రిక ఒకటి ఉండే ఒక అధ్యాయమే, ఒక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో అక్కడ యూదా అంటున్నారు, ఆ ప్రియులారా, మీరు విశ్వసించిన అతి పరిశుద్ధమైన దానిని మీరు కట్టుకోవాలంటే ఎలా కట్టుకుంటారంటే మీరు మీరు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. మీరు ఎప్పుడైతే పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయడం ప్రారంభిస్తారో మీరు ఏం చేస్తారంటే మీరు విశ్వసించిన అతి పరిశుద్ధమైన దాని మీద మీరు కట్టుకొనడం ప్రారంభిస్తాయి, మీ ఇల్లులు కట్టడం ప్రారంభమవుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఒక ప్రార్థన ద్వారా ఒక వ్యక్తి తన ఇంటిని ఏంటంటే సామెతల గ్రంథంలో రాయబడి ఉంటుంది, అంటే జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకుంటుందంట. అలాగా నువ్వు అన్ని భాషలతో మాట్లాడుతున్నావంటే, అన్ని భాషల్లో ప్రార్థన చేస్తున్నావంటే నీ ఇంటిని నువ్వు కట్టుకుంటున్నట్టే. హల్లెలూయా. అన్ని భాషలు ప్రార్థనకు సంబంధించిన భాషలు, ప్రార్థనకు సంబంధించినవిగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగే చూడండి, మరి ఇంకా అన్ని భాషలు దేనికి సంబంధించినవంటే prophetics language. It is a nothing but prophetic language, ప్రవచన వాక్కులకు సంబంధించినవి. హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు అంటారు, మీరు అన్ని భాషలకు అర్థము చెబితే అవి ప్రవచనం అవుతుంది, మీరు అన్ని భాషలకు అర్థం చెప్పలేకపోతే అవి అన్ని భాషలు అవుతాయని చెబుతా ఉన్నాడు. హల్లెలూయా. అలాగా ఒక అన్ని భాషలు అనేటి దేనికి సంబంధించినవి? ప్ర ప్రవచన వాక్కులకు సంబంధించిన మాటలు, శబ్దాలు అయి ఉంటున్నాయి, ప్రవచన వాక్కులకు సంబంధించిన క్రియలుగా ఉంటున్నాయి. హల్లెలూయా. అలాగే మనం ఇక్కడ చూసినట్లయితే ఇంకా అన్ని భాషలు అంటే ఆరాధనకు సంబంధించినవిగా మనం చూస్తున్నాం. Worship, it is relating to worship. Hallelujah. అదేంటన్నా అన్ని భాషలతో ఒక వ్యక్తి మాట్లాడేటప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తాడంటే అవును, దేవుణ్ణి ఆరాధించినట్టే. అయితే ఒక వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడవ వచనంలో పరలోకంలో దేవుని దూతలు ఏం చేస్తున్నారంట? నిత్యము పరిశుద్ధుడు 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 అని గానము ప్రతిగానాలు చేస్తున్నారంట. అంటే పాటలు పాడుతున్నారు, ఒక ఆరాధన జరిగిస్తున్నారు. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన ఆరాధన, అన్ని భాషలతో కూడుకున్న ఆరాధన వాళ్ళు చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఈ విధంగా చూడండి, మనం ఏం తెలుసుకుంటున్నాం? అన్య భాషలు దే ఏంటివి, దేనికి సంబంధించినవి మనం తెలుసుకున్నాం. ఇంకా రెండవ విషయం వస్తే అన్య భాషలు ఎన్ని రకాలు? హల్లెలూయా. చూడండి, అన్య భాషలు మనము విభిన్న మన బైబిల్లో ఉన్నటువంటి అన్య భాషలు పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు మనం చూస్తే ఈ అన్య భాషలన్నింటినీ మనం చూస్తే మన విభిన్న కోణాల నుంచి చూస్తే అన్య భాషలు రెండే రెండు రకాలు. అదేంటన్నా మాకు ఎన్నో రకాలు ఉన్నాయి మాకు తెలుసు, అలా అనకుండా నువ్వు రెండే అంటున్నావు అంటే ఎస్, మీరు ఎన్ని చెప్పినా సరే అన్య భాషలు విభిన్న కోణాలు చూస్తే రెండే రెండు రకాలు. ఒకటి ఏంటంటే ఒక కోణం నుంచి చూద్దాం. అన్య భాషలు ఏంటంటే ఒకటి భూ సంబంధమైన భాషలు, భూ సంబంధమైన అన్య భాషలు. రెండవది పరలోక సంబంధమైన అన్య భాషలు. అంటే పరలోకంలో మాట్లాడే ఒక భాషలు, అవే అన్య భాషలు భూ సంబంధంగా మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం ఆరవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు చూస్తే అక్కడ నూట ఇరవై మంది పెంతెకోస్తు దినమున అభిషేకం పొందుకున్నప్పుడు వారు దాదాపు అన్య భాషలు మాట్లాడుతున్నప్పుడు ఆ యెరూషలేములో ఏంటి ఈ శబ్దం అని అనేకులు ఆ మందిరం దగ్గరకు వచ్చి చూస్తున్నారు. ఇదేమిటి, వీరు మా దేశంలో మా దేశ సొంత భాషతో వీరు మాట్లాడుతున్నారే, వీరు పామరులే, వీరికి చదువు రాదే, how they are talk to అని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. మా సొంత భాషలో ఎలా మాట్లాడుతున్నారు? అక్కడ దాదాపుగా పదహైదు దేశాలకు సంబంధించిన ప్రజలు అక్కడ యెరూషలేములో నివసిస్తున్నట్టుగా చూస్తున్నాం. వీరు ఎరుగని ఆ పదహైదు దేశాలకు సంబంధించిన భాషలు ఒక్కొక్కరు ఒక్కొక్క భాష మాట్లాడుట మనం చూస్తా ఉన్నాం. అంటే ఇవి భూ సంబంధంగా ఉండే అన్య భాషలు. హల్లెలూయా. చూడండి, ఇంకా ఆదికాండం పదకొండు అధ్యాయంలో బాబేలు గోపురం దగ్గర దేవుడు మనుషుల భాషలంతా తారుమారు చేశాడు కదా, అవన్నీ భూలోకంలో ఉండిపోయిన అన్య భాషలే. హల్లెలూయా. ఇలాగా భూ సంబంధమైన భాషలు. రెండవది పరలోక సంబంధమైన భాషలు. హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు అంటాడు కదా ఒకటో కొరింథీ పదమూడు అధ్యాయం మొదటి వచనంలో, ఇదిగో నేను మనుషుల భాషతోనూ పరలోక సంబంధమైన దేవదూతల భాషతోనూ నేను మాట్లాడదును అంటున్నాడు కదా. అలాగా అన్య భాషలు రెండు రకాలు, ఒకటి భూ సంబంధమైనవి, రెండోది పరలోక సంబంధమైనవి. మరొక కోణం చూస్తే అట్ట చూసినా కూడా రెండు రకాలే. ఏంటి ఆ రెండు రకాలు అంటే అన్య భాషలు అర్థమయ్యేటి అర్థమయ్యే అన్ని భాషలు, రెండోది అర్థం కాని అన్ని భాషలు. హల్లెలూయా. ఇప్పుడు చదువుకున్నాం కదా మనం అపొస్తలుల కార్యం రెండవ అధ్యాయం ఆరో వచనంలో నుంచి పన్నెండవ వచనం వరకు ఈ ప్యాసేజ్ తప్పకుండా చదవండి. మీరు చదివినప్పుడు అక్కడ శిష్యులు అన్య భాషల గురించి మాట్లాడుతున్నప్పుడు అర్థమవుతా ఉన్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా. ఇంకొంతమంది మాట్లాడుతున్నప్పుడు అర్థం కాకుండా ఉంటున్నాయి. ఒకటో కొరింథీ పద్నాలుగో అధ్యాయం ఐదో వచనంలో అపొస్తలుడైన పౌలు సంఘంలో చెబుతున్నాడు, మీరందరూ భాషలు మాట్లాడుతున్నారా? అయితే మీరందరూ భాషలు మాట్లాడండి. అయితే భాషలు మాట్లాడుతున్నప్పుడు అర్థం చెప్పడానికి ప్రయత్నించండి. ఒకవేళ అర్థం చెప్పడానికి చెప్పలేకపోతే మీరు మౌనంగా ఉండి మరి ఏకాంతంగాను రహస్యంగాను మీ వ్యక్తిగత ప్రార్థనలో మాట్లాడుకోండి అంటున్నాడు. అంటే అర్థమయ్యే అన్య భాషలు, అర్థం కాని అన్య భాషలు రెండు రకాలే కదండి. హల్లెలూయా. సరే, మరొక కోణంలో చూస్తే మరొక కోణంలో చూస్తే అన్య భాషలు మళ్ళీ రెండు రకాలే. హల్లెలూయా. ఏంటి ఆ రెండు రకాలంటే, అన్య భాషలు బహిరంగంగా మాట్లాడేటి, ఓపెన్గా మాట్లాడేటి, అందరి ఎదుట మాట్లాడేటి. మరొక రకం ఏంటంటే అన్య భాషలు మాట్లాడతారు, ఏంటంటే రహస్యంగా మాట్లాడతారు, ఏకాంతంగా మాట్లాడతారు, వ్యక్తిగతంగా మాట్లాడతారు, ఎవరికి తెలియకుండా నేను నా దేవుడని అక్కడ దేవుని దగ్గర ప్రార్థనలో ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడతారు, బహిరంగంగా మాట్లాడరు. చూడండి, రెండు రకాలే కదా, ఒప్పుకోరా? ఒప్పుకుంటారు కదా. హల్లెలూయా. ఇప్పుడు మీరు ఇన్ని చెప్పిన ఒప్పుకోలేదు కదా, మీకు కావాల్సింది ఏంటంటే ఇదే, అన్య భాషలు నాలుగు రకాలు. హల్లెలూయా. అన్య భాషలు నాలుగు రకాలు. ఏంటి అన్య భాషలు నాలుగు రకాలంటే, మొట్టమొదటిగా దేవుని భాష. హల్లెలూయా. దేవుడు మాట్లాడే భాష మొట్టమొదటిగా ఏంటంటే దేవుని భాష. చూడండి, మనం దేవుని భాష ఎక్కడి నుంచి ఉందో ఆదికాండం ఒకటో అధ్యాయము దేవుడు మూడవ వచనంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో ఆయన ఒక మాటను రిలీజ్ చేస్తున్నాడు, ఒక భాష ఒక మాటను రిలీజ్ చేస్తున్నాడు. వెలుగు కలుగునుగాక అని మాటను రిలీజ్ చేస్తుంటే అక్కడ వెలుగు కలుగుతూ ఉంది. హల్లెలూయా. అది దేవుని భాష, అది దేవుని భాషగా మనం చూస్తున్నాం. అదే అధ్యాయంలో ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూస్తే దేవుడు చూడండి త్రి త్రిత్వము అక్కడ రాయబడింది. త్రియేక దేవులు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవులు, వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఇదిగో మనము మన పోలిక చొప్పున నరులను చేసేదము, నా మన స్వరూపము చొప్పున నరులను చేయదమని రాయబడింది. నా బైబిల్ అయితే అలా రాయబడింది. మీ బైబిల్లో ఏమైనా నా పోలిక చొప్పున నరులను చేస్తాను, నా స్వరూపము చొప్పున నరులను చేస్తానని రాయబడిందా? నా అని రాయబడలేదు. హియర్ ఏంటంటే ప్లూరల్ సెన్స్ రాయబడి ఉంది. మన పోలిక చొప్పున, మన స్వరూపము చొప్పున అంటే అక్కడ ముగ్గురు మాట్లాడుకుంటున్నారు. వారు మాట్లాడుకునే భాష దేవు దైవ భాష. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకోటి చూడండి, ఆది కాండం పదకొండు అధ్యాయం ఏడవ వచనంలో ఇక్కడ మళ్ళీ ఈ ముగ్గురే, ఈ త్రిత్వమే మాట్లాడుకుంటుంది. గనుక మనం దిగిపోయి ఆ ఆ బాబేలు గోపురం కడుతున్న లక్షల మంది ఆ ప్రజల మనసు వారి వారు కట్టకుండా వారి భాషను ఒకరికొకరి అర్థం కాకుండా తారుమారు చేసేదము రండి మనం పోదామని వస్తున్నారు కదా. ఏంటి మనము దిగిపోదాము రండి, మళ్ళీ కూడా ప్లూరల్ సెన్స్ మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. మనం అంటున్నాం, చేయుదము అంటున్నారు, తర్వాత రండి అంటున్నారు. మూడు కూడా ప్లూరల్ సెన్సే కదండి ఆ మాటలో. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకోటి మొదటి కొరింథీ పద్నాలుగు అధ్యాయం రెండవ వచనంలో భాషతో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాడు. అంతే, దేవుని భాష ఉపయోగిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అన్య భాషలు నాలుగు రకాలు, అందులో ఒకటి మొదటిది దేవుని భాష. రెండవది మీకు అర్థమైపోయి ఉంటుంది. రెండవది ఏంటంటే దేవదూతల భాష. హల్లెలూయా. యూదా పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే, అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే శరీరాన్ని గురించి వాదన వచ్చినప్పుడు ఇక్కడ దేవదూతలు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఒక పక్క సాతాను నిలబడి ఉంది, మరో పక్క దే దేవుని దూతలు ఇద్దరు మాట్లాడుతున్నారు. ఇదిగో ప్రభు మిమ్మల్ని గద్దించునుగా కానీ దేవదూతలు సాతాను హెచ్చరిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ దేవదూతలు మాట్లాడుకుంటా ఉన్నారు. హల్లెలూయా. ఎక్కువగా బైబిల్లో ఆ దేవదూతలు మాట్లాడుకునే సందర్భాలు ఇది తప్ప ఇక్కడ రాయబడలేదు. నూట ఐదో కీర్తన ఇరవై వచనం ఇరవై ఒకటి వచనంలో అక్కడ దేవుడు అంటున్నాడు, దేవుని దూతలారా, దే యెహోవా సైన్యములారా, ఇదిగో మీకు అప్పగించిన పనులను నమ్మకంగా చేస్తూ మీరు దేవుని స్తుతించండి, సన్నతించండి అని రాయబడి ఉంది. హల్లెలూయా. ఇంకా ఎక్కడగా ప్రాముఖ్యంగా రాయబడదు, కానీ దేవదూతల భాషను ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగా మూడవదిగా చూస్తే మనుషుల భాష. ఇప్పుడే చదువుకున్నాం కదండి మనం ఆదికాండం పదకొండో అధ్యాయము ఏడవ వచనం నుంచి తొమ్మిదవ వచనం చూస్తే, మరి ఇక్కడ దేవుడు త్రిత్వము, దేవుడు దిగి వచ్చి వారి భాషలు తారుమారు చేసినప్పుడు వారి భాషలు మనుషుల భాషను మాట్లాడుతున్నాం, మనుషులకు సంబంధించిన అన్ని భాషలు మాట్లాడుతున్నాం. ఒకవేళ జమ్ దురాకర జన దిహాంతనర నేను మాట్లాడింది ఒకవేళ పాలిష్ పోలాండ్లో మాట్లాడే పాలిష్ భాష అనుకుందాం, నాకు అది రాదు కదండి. అంటే నేను మాట్లాడేది అన్య భాషని, అక్కడ వేరే దేశంలో మాట్లాడే భాషని ఇక్కడ నేను నేర్చుకోకుండానే స్పాంటేనియస్గా మాట్లాడుతున్నా కదా. ఇలాగ ఇది మనుషుల భాష. హల్లెలూయా. అంటే మనం మాట్లాడేది తెలుగు కాదు, నేను నేర్చుకునే భాష, మనం మాట్లాడేది మనం తెలుసుకునేది అన్య భాషల గురించి, మన నేర్చుకున్న భాషల గురించి కాదు. హల్లెలూయా. నాలుగోదిగా ప్రాముఖ్యంగా సాతాను భాష. అదేంటన్నా సాతాను భాష ఉందంటే, అయ్యో సాతానికి రాజ్యం ఉంది, సాతానికి సింహాసనం ఉంది, సాతానికి సైన్యం ఉంది, సాతానికి ఈ లోకమే సాతాను. హల్లెలూయా. సాతాను చూడండి, మీతో అయ్యా క్రైస్తవులారా, విశ్వాసులారా, మీతో ఎల్లప్పుడూ దేవుని వాక్యం మీకు తోడుగా ఉంటుందో లేదో నాకు తెలియదు, దేవుడు మీకు తోడుగా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఎల్లప్పుడూ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు అందుబాటులో ఉండే వ్యక్తి సాతానే. హల్లెలూయా. ఎందుకంటే వాడు మనల్ని ఏ విషయంలో పడగొడదామా, ఎక్కడ మనను వల వేద్దామా, గాలం వేద్దామా, ఉచ్చు వేద్దామని మనతో కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాడు. కనుక వాడి పనులు చేయడానికి వాడికి సైన్యం ఉంటుందంట. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో అక్కడ ప్రధానులు, అధికారులు, లోకనాథులు, దురాత్మల సమూహం వీళ్ళంతా ఎవరు, ఎందుకు ఇక్కడ లోకంలో మనతో ప్రతి క్షణం పోరాడుతున్నారు, మధ్యాకాశంలో పోరాడుతూ ఉన్నారు. మళ్ళీ ఒకవేళ ఇక్కడ జయించి మధ్యాకాశానికి వెళ్ళిన మన ప్రార్థన అక్కడ మాతో యుద్ధం చేస్తారు. అక్కడి నుంచి ఒకవేళ దేవుని దగ్గరికి వెళ్ళినా కూడా అక్కడ కూడా సాతాను ఫిర్యాదుదారి ఫిర్యాదుదారుడై నెపములు మోపుతున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి ఎన్ని స్టేజ్లో సాతాను ఉంటున్నాడో. హల్లెలూయా. మరి సాతాను ఒకటో తిమోతి నాలుగో అధ్యాయం మొదటి వచనంలో, అయితే కడవరి దినంలో కొందరు అబద్ధికుల వేషధారణ వల్ల ఆ మోసపరచుచు. హల్లెలూయా. చూడండి దయ్యాల బోధ మనుషులకు దురాత్మలు. సాతాను స్ట్రాటజీ ఏంటంటే, సాతాను నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోయి ఏం చేస్తానంటే వాడు మనుషులు వాడుకుంటా ఉన్నాడు. వాడు వాడు మనుషులు వాడుకొని వాడు బోధను ఇక్కడ అంటే క్రైస్తవ సమాజంలోకి ఇంజెక్ట్ చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఇక్కడ సాతాను భాష మొత్తం అన్న భాషలు నాలుగు రకాలు ప్రాముఖ్యంగా దేవుని భాషలు, తర్వాత దేవదూతల భాషలు, మనుషుల భాషలు, సాతాను భాషలుగా చూస్తున్నాం. సరే, ఇంకా చివరిగా ప్రాముఖ్యంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు అన్య భాషలు మాట్లాడారా అంటే, మరి లోకంలో క్రైస్తవ సమాజం ఎంతో no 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 యేసయ్య అన్య భాషలు మాట్లాడలేదు, ఆయన మాట్లాడలేదు, మాట్లాడనే లేనే లేదు. ఎందుకంటే బైబిల్లో script, there is no script at all. Hallelujah. Script లేదు కదా అంటారు. యేసయ్యకు మూడు రకాల భాషలు తెలుసండి. ఒకటి ఏంటంటే ఆయనకు అరామిక్ భాష తెలుసు, మాతృభాష. అరామిక్ భాషలో ఆయన మాట్లాడుతున్నాడు చూడండి, తల్లి తక్కుమి చిన్నదానా లే అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక చోట చూస్తే ఏ ఏలి ఏలి లామా సబాక్తామా సబక్తాని, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావని ఒక చోట మాట్లాడుతున్నాడు. మరొక చోట ఎఫాతా అని అంటే ఇతను చెవి తెరవబడును కాక అని మాట్లాడుతున్నాడు. ఇవన్నీ కూడా అన్య భాషలు కాదండి. హల్లెలూయా. ఇవి ప్రభువైన యేసుక్రీస్తు వారు అరామిక్ భాషలో మాట్లాడుతున్నది. మరి యేసయ్యకు ఇంకొక భాష తెలుసు, ఏంటంటే హెబ్రీ భాష. లూకా రాసిన సువార్త నాలుగో అధ్యాయం పదిహేడు వచనం పంతొమ్మిదో వచనం చూస్తే, మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు తన వంతు వచ్చినప్పుడు యెషయా గ్రంథమును గ్రంథ పుట్ట గ్రంథపు చుట్టను తీసుకొని చదువుతున్నారు కదా, అక్కడ యెషయాని గురించి చదువుతున్నారు కదా. అయితే హెబ్రీ భాషలో ఉన్నటువంటి స్క్రిప్ట్ చదువుతున్నారు. అరామిక్ భాష మాట్లాడవచ్చు, హెబ్రీ భాషను చదువుతున్నాడు, మాట్లాడుతున్నాడు. అలాగే మూడవ భాష కూడా వచ్చు, ఏంటంటే గ్రీక్ భాష వచ్చు. ఆయన మరి గవర్నర్ అయిన పొంతి పిలాతు ఎదుట నిలబడినప్పుడు గవర్నరు మరి ప్రభువైన యేసుక్రీస్తు వారికి చాలా ర్యాపోర్ట్ జరిగింది. అక్కడ పొంతి పిలాతు ఆయన గ్రీక్ భాష, గ్రీకు దేశస్థుడు, గ్రీకును మాత్రం మాట్లాడగలడు. హల్లెలూయా. అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఈ మూడు భాషలు వచ్చు. ఇంకొకటి ఏంటంటే సిలువలో ఆయనను మరి సిలువలో బంధించినప్పుడు రాశారు కదండి, అక్కడ లాటిన్ భాషలో కూడా రాశారు. హెబ్రీ భాషలోను గ్రీకు భాషలోను లాటిన్ భాషలో రాయబడింది. అంటే దాని గురించి కూడా కొంచెం అవగాహన ఉన్నట్టుగా, ఈ నాలుగు భాషల గురించి అవగాహన ఉన్నట్టుగా మనం తెలుసుకుంటున్నాం. హల్లెలూయా. అయితే యేసయ్య ఎక్కడ వాక్యములో అన్ని భాషలు మాట్లాడినట్టుగా రాయబడలేదు, కానీ యేసయ్య అన్ని భాషలు మాట్లాడారు. హల్లెలూయా. అన్న ఎక్కడన్నా వాక్యం చెప్పున్నా మేము చూస్తామంటే, అంటే వాక్యం ఉంటేనే నమ్ముతావా, వాక్యం లేకపోతే నమ్మలేవా? హల్లెలూయా. మనం ఈ దినం అన్ని భాషలు మాట్లాడుతున్నాం అంటే నీకు నాకు రోల్ మోడల్ యేసయ్యే. హల్లెలూయా. యేసయ్య ఒక రోల్ మోడల్. చూడండి, ఆయన పరిశుద్ధాత్మ చేత నింపబడలేదా? పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత పరిశుద్ధ అభిషేకం పొందుకోలేదా? దర్శనాలు పొందలేదా? స్వరం వినలేదా? చనిపోయే వారిని బ్రతికించే వరం పొందుకోలేదా? నీటి మీద నడిచే విశేష బైబిల్లో ఎవ్వరు కూడా ఏ వ్యక్తి కూడా నడవలేదు. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు నడవలేదా? దేవదూతలతో మాట్లాడలేదా? హల్లెలూయా. అన్ని భాషలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వ్యక్తిగత ప్రార్థనలో ఇందాక మన అన్ని భాషలు రెండు రకాలు ఎందుకు చెప్పామంటే, అన్ని భాషలు బహిరంగంగా మాట్లాడేవి, ఆయన ఎక్కడ కూడా బహిరంగ మాట్లాడలేదు. Not scripted, అంటే బా ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు, స్క్రిప్ట్ చేయబడలేదు. హల్లెలూయా. మరి లేనంత మాత్రాన యేసయ్య అన్ని భాషలు మాట్లాడలేదంటే అన్ని భాషలు మాట్లాడరు. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో చూస్తే అక్కడ యేసయ్య ఎంతగానో గెత్సెమనే తోటలో ఎంతగానో మరి మూలుగులతో ఉచ్చరింప కానీ ఆ కన్నీటి ప్రార్థన చేస్తున్నాడు. అలాంటి ప్రార్థన అది అన్య భాషలతో చేసే ప్రార్థన. హల్లెలూయా. తర్వాత దేవదూత అతన్ని బల యేసయ్యను బలపరచడానికి వచ్చినప్పుడు అక్కడ దేవదూత మాట్లాడుతున్నాడు, కొన్ని రహస్యాలు చెప్తున్నాడు. నీకు ఇష్టమైతే నీ చిత్తమైతే గిన్నె నా నుంచి తీసివేయంటే దేవదూత నో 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 ఇటు అని కొన్ని విషయాలు, మరుగైన విషయాలు దే అక్కడ దేవదూత చెబుతున్నట్టుగా అక్కడ వాళ్ళ పరస్పర రేపోర్ట్ సంభాషణ అంతా కూడా అన్య భాషలతో ఉన్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. ఈ విధంగా చూడండి, వాక్యములో రాయబడలేదు ఒప్పుకుంటా, కానీ యేసయ్య అన్య భాషలు మా అన్య భాషల్లో ప్రార్థన చేశారు, అన్య భాషల్లో దేవుని స్తుతించారు, అన్య భాషలు ఆరాధించారు. అంతా కూడా వ్యక్తిగతంగానే, బహిరంగంగా కాదు. హల్లెలూయా. చూడండి, చివరిగా మనం ఏం తెలుసుకుంటామంటే, ఈ దినం నువ్వు అన్య భాషలు నీకు రావాలంటే, అన్య భాషలు నువ్వు పొందుకోవాలంటే, హల్లెలూయా, నువ్వు ఏం చేయాలా అంటే, అన్న నేనేం చేయాలంటే, నువ్వు అన్య భాషలు నీకు రావాలంటే నువ్వు యేసయ్యకు దగ్గరగా వచ్చేటప్పుడు ఎంత దగ్గరగా వస్తావో, హల్లెలూయా, నీ లోక పనులన్నిటిని విడిచిపెట్టి, నీకు లోక సమస్యలన్నీ విడిచిపెట్టి నువ్వు యేసయ్యకు ఎంత దగ్గరగా వస్తావో, మరి అలాగా యేసయ్య దగ్గర కూర్చున్నప్పుడు నీకు ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ కార్య పరిశుద్ధాత్మ వరాలని నీకు ఆపరేట్ అవ్వడం ప్రారంభమవుతాయి. పరిశుద్ధాత్మ వరాలు పొందుకుంటావు. హల్లెలూయా. దేవుడిచ్చిన వాక్య భాగం దీవించును కాక. Praise the Lord.